Mulugu జిల్లా వెంకటాపురం మండలంలో దినదిన గండం నూరేళ్ల ఆయుషుగా ఇసుక క్వారీలు మారాయి. ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కె కొండాపురం, మొర్రివానిగూడెం ఇసుక రీచులు. ఒక పక్క ఖాళీ లారీలు, మరోపక్క ఇసుక లోడ్ లారీల పార్కింగ్. చోద్యం చూస్తున్న సంబంధిత జిల్లా అధికారులు. 10 మందికి లబ్ధి చేకూర్చడం కోసం వందలాది ప్రయాణికుల ప్రాణాలపై అధికారుల అశ్రద్ధ. ఒక్క ఓటుతో ప్రభుత్వాలనే తలకిందులుగా మార్చే ప్రజలను ప్రభుత్వానికి విరుద్ధ దిశగా ఆలోచింపజేస్తున్నట్టుగా జిల్లా ఉన్నతాధికారుల తీరు. మండల తహసీల్దార్ రాత్రివేళ మండలంలో లేకపోవడమే అదనుగా భావించి ఇసుకను టిప్పర్లతో తోడేళ్లు తోడేస్తున్న ఇసుక కాంట్రాక్టర్లు. తెల్లవారేసరికి ఇసుక క్వారీలలో ఇసుక రాశుల దర్శనం. సంబంధిత శాఖ పరిరక్షణలో జరగవలసిన ఇసుక లిఫ్టింగ్ రాత్రిపూట జరగటం వెనుక గల గోప్యమేంటి? ప్రయాణికుల తిప్పలు వినేవాడు లేక, ఆపేవాడు రాక దిక్కుతోచని దీనస్థితిలో ములుగు జిల్లా.